ఖమ్మం దేవరపల్లి గ్రీన్ ఫీల్డ్ హైవేపై జరిగిన ప్రమాదానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ మనకు అందుతోంది. తల్లాడ మండలం పాత పినపాక దగ్గర వాటర్ ట్యాంకర్ ను ఒక కార్ ఢీకొట్టింది. వైరా మండలం సోమవరం దగ్గర రెండు కార్లు ఢీకొన్నాయి. ఈ రెండు ప్రమాదాల్లో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి, ఆరుగురికి స్వల్పంగా గాయాలయ్యాయి. అయితే అందరికీ కూడా ప్రాణాపాయం తప్పింది. ప్రస్తుతం వాళ్ళని ఖమ్మం ఆసుపత్రికి తరలించారు. పొగమంచు కారణంగా ఇటీవల కాలంలో వరుస ప్రమాదాలు జరుగుతున్నాయి. గ్రీన్ ఫీల్డ్ హైవేను ప్రారంభించక ముందే ప్రమాదాలు జరగడంపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సంక్రాంతి రద్దీ కారణంగా ఇటీవలే వాహనాలని అనుమతించారు అధికారులు. ఈ ప్రమాదాలకు సంబంధించి మా ప్రతినిధి నారాయణ మరింత సమాచారం అందిస్తారు. నారాయణ.
ఖమ్మం జిల్లాలో రెండు వేర్వేరు రోడ్డు ప్రమాదాలు జరిగి ఇటీవల నూతనంగా నిర్మించినటువంటి గ్రీన్ ఫీల్డ్ హైవే ఇంకా ప్రారంభం కాలేదు. ప్రస్తుతానికి అన్అఫీషియల్ గా సంక్రాంతి రద్దీ దృష్టిలో పెట్టుకొని ఆంధ్రాకు వెళ్లేటువంటి వాహనాలను మాత్రం రాకపోకలు అనుమతిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ రోజు ఉదయం మంచు విపరీతంగా కురుస్తుంది. ఈ మంచు కారణంగా రెండు వేర్వేరు రోడ్డు ప్రమాదాలు జరిగింది. ఒకటి వైరా మండలం సోమవారం, మరొకటి పినపాక వద్ద, పాత పినపాక వద్ద జరిగిన రోడ్డు ప్రమాదాలలో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి, ఆరుగురికి స్వల్పంగా గాయాలయ్యాయి. ప్రస్తుతం వారిని ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే వన్ వేలో అంటే మధ్య మధ్యలో కొంత వర్క్స్ కొనసాగుతున్నాయి కాబట్టి వన్ వేలోనే వస్తున్నటువంటి వెహికల్స్ ముందుగా వాటర్ ట్యాంక్ ని ఒక కారు ఢీకొనడంతో వెనక నుంచి, ఆ తర్వాత వరుసగా మరో రెండు కార్లు కూడా ఈ వాటర్ ట్యాంక్ ని ఢీకొనడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. వెంటనే స్థానికులు పోలీసులకు సమాచారంతో వాళ్ళని అంబులెన్స్ లో ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారు. అయితే ప్రస్తుతం 90% గ్రీన్ ఫీల్డ్ హైవే పనులు పూర్తయి ఇంకా అక్కడక్కడ ఖమ్మం జిల్లాలో కూడా కొంత పెండింగ్ పనులు ఉన్నాయి. సంక్రాంతి రద్దీ దృష్టిలో పెట్టుకొని కొంత దూరం వరకు వన్ వేలో, మరికొంత దూరం నుంచి రెండు వైపులా కూడా అనుమతిస్తున్నటువంటి నేపథ్యంలో అతివేగం, మరోవైపు పొగమంచు కూడా విపరీతంగా కురుస్తున్నటువంటి నేపథ్యంలో ఈ ప్రమాదాలు చోటు చేసుకున్నాయని చెప్తున్నారు. అయితే గ్రీన్ ఫీల్డ్ హైవే మీదకి అనుమతి ఇచ్చినప్పటికీ కూడా కాస్త వాహనాలు అతివేగంగా కాకుండా సాధారణ వేగంతోనే వెళ్లాలని అధికారులు అయితే సూచిస్తున్నారు.
Right Narayana, Khammam Devarapalli green field హైవేపై రెండు రోడ్డు ప్రమాదాలు జరిగాయి. తల్లాడ మండలం పాత పినపాక దగ్గర వాటర్ ట్యాంకర్ ని కార్ ఢీకొట్టింది. ఇక వైరా మండలం సోమవారం దగ్గర రెండు కార్లు ఒకదానికొకటి ఎదురెదురుగా ఢీకొన్నాయి. అందరికీ కూడా ప్రాణాపాయం అయితే తప్పింది. బట్ ముగ్గురు తీవ్రంగా గాయపడ్డారు, ఆరుగురు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. క్షతగాత్రులందరినీ కూడా ఖమ్మం ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. పొగమంచు కారణంగానే ప్రమాదాలు జరిగాయని వాహనదారులు చెబుతున్నారు. గ్రీన్ ఫీల్డ్ హైవేని ఇంకా ప్రారంభించలేదు. ప్రారంభించక ముందే ప్రమాదాలు జరగడంపై ఆందోళన వ్యక్తమవుతోంది. సంక్రాంతి రద్దీ కారణంగా ఇటీవలే గ్రీన్ ఫీల్డ్ హైవేపై వాహనాలకు అనుమతించారు అధికారులు. ప్రస్తుతం స్క్రీన్ పై మీరు చూస్తున్న ఈ road green field highway Tallada మండలం పాత పినపాక దగ్గర గ్రీన్ ఫీల్డ్ హైవేపై రెండు ప్రమాదాలు జరిగాయి. ఇంకా ఈ హైవేని ప్రారంభించలేదు, కానీ ఇటీవల సంక్రాంతి రద్దీ నేపథ్యంలో ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే మీద నుంచి రాకపోకలకి పోలీసులు అనుమతించారు. ఇంకా హైవే ప్రారంభం కాకముందే ప్రమాదాలు జరగడంపై వాహనదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే పొగమంచి ప్రమాదాలకి కారణంగా తెలుస్తోంది.